మీ పేరన్న?
నా పేరు నాగరాజు అన్న.
ఏం చేస్తారన్న మీరు?
నేను టాపీ మేస్త్రిని.
హ్మ్. ఎట్లా ఏ ఏరియా అన్న మీది?
నాది ఇదే రాణిగారి తోట.
రాణిగారిపేట. అంటే మీకు ఎలా ఉంటుంది ఈ ఐదేళ్ల పరిపాలనలో పనులు ఎలా ఉన్నాయి? ఏంటి అసల?
ఈ ఐదేళ్ళలోనా
ఆ!
అన్న ఏముందన్న, ఇదివరకంటే మాకు పనులు బాగా దొరికాయి, ఇప్పుడు ప్రస్తుతానికి లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక అంతే.
అదే. అంటే మీకు డబ్బులేస్తున్నాం బటన్ నొక్కి అని అంటున్నారు కదా! ఈ రోజున ఏంటి?
డబ్బులు గిబ్బులు అదేం లేదన్న.
హ్మ్.
కాకపోతే సెంటర్కి వస్తాం, ఒక టాప్ పని ఉంటే టాప్ పని, పెయింట్ పని ఉంటే పెయింట్ పని, ఏమైనా సంబరాలు ఉంటే సంబరాలకి వెళ్ళిపోతాం.
హ్మ్. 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 హ్మ్.
ఇక అది మేము మూడే ఇది చేసేది.
అదే. ఎలా అన్న అంటే ఈ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! నెల రోజులు టైం ఉంది ఇంకా. ఈరోజు గద్దె రామ్మోహన్ గారు కూటమి నుంచి, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తూ ఉన్నారు కదా! ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
అదైతే నాకు ఐడియా లేదన్న.
హ్మ్.
ఎందుకంటే ఏదైనా ప్రజలకు మంచి చేస్తే అంతా పర్లేదు అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు శుభ్రంగా ఉంటేనేగా వాళ్ళు శుభ్రంగా ఉండేది.
హ్మ్.
వాళ్ళు హ్యాపీగా ఉన్నంతవరకు ఏది పర్లేదన్న.
హ్మ్.
అది
అదే. అంటే ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయంటారు?
ఈసారా
హ్మ్.
చెప్పలేం అది.
హ్మ్. అదే.
కానీ మంచి రప్పని టప్పుగానే ఉండిద్ది.
హ్మ్.
ఇది మటుకు నిజం.
హ్మ్. అంటే ఇక్కడ గద్దె గారు గెలుస్తారంటారా? లేకపోతే అవినాష్ గారు గెలుస్తారంటారా?
అది వాళ్ళ మీద అభిమానాన్ని బట్టి ఉండిద్ది అన్న.
హ్మ్. అంటే మీ అభిప్రాయం ఏంటి? మీ అభిమా
నా అభిమానం అనేది నేను బయటికి చెప్పకూడదు.
హ్మ్.
ఉంది. ఇప్పుడు నాకు నా కుటుంబానికి నాకు ఒక మంచి చేశారనుకోండి, ఏంటి వాళ్ళ మీద అభిమానం అనేది నేను ఎలా చెబుతా బయటికి?
అదేలే.
ఆహా నేను చేయలేదు ఆయనకి, నేను చేయలేదు ఆయనకి, అదెందుకు? వాళ్ళ చేసిన వాళ్ళకి మేము వేసి గెలిపియాలనిపించిద్ది ఎవరికైనా అంతే, ఏ కుటుంబానికైనా.
ఓకే అన్న.
అవునా కదా?
అదే.
మరి అది.
ఓకే.
చెప్పరా చెప్పురా అన్నారు, గట్టిగా మాట్లాడు.
అన్న చెప్పు, మీ పేరు?
నాగరాజ్ అన్న, Lorry driver,
ఏం చేస్తారన్న మీరు? Lorry driver. అన్న ఎలక్షన్స్ వస్తున్నాయి నెల రోజుల్లో. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ గారు ఉమ్మడి కూటమితో పోటీ చేస్తున్నారు. దేవినేని అవినాష్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది? అంటే ఎవరు గెలిస్తే మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు?
గద్దె రామ్మోహన్ రావు.
అంటే ఎందుకని అన్న గద్దె రామ్మోహన్ గారు ఎందుకు అనుకుంటున్నారు?
ఫస్ట్ నుంచి ఇక్కడ ఆయనే వస్తున్నాడు కదా, ఆయనే వస్తాడు.
హ్మ్. హ్మ్. అంటే ఎటువంటి అభివృద్ధి చేశారు? ఈ పదేళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా! అసలు ఏమన్నా అభివృద్ధి చేశారా మీ ప్రాంతంలో?
చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఫ్లై ఇది మనకు అంత ఐడియా ఉండదు, ఆయన అన్నట్టు గోడ వాళ్ళు కట్టించింది వాళ్ళే కదా.
వాళ్ళు ఆ, గోడ కట్టించారా? హ్మ్.
ఇప్పుడు రాజకీయం అంటే మనకు ఐడియా ఉంటే మాట్లాడతాం, ఐడియా లేనిది ఏం మాట్లాడతాం అన్న.
హ్మ్.
అదే.
అది ఆయన మొన్నటిదాకా మాట్లాడాడు, ఇప్పుడు మాట్లాడమంటే మాట్లాడట్లే.
అంటే ఈరోజు గద్దె రామ్మోహన్ గారు గెలుస్తారంటారు అయితే ఖచ్చితంగా.
ఇక్కడ వచ్చేది ఆయనే అన్న.
అంటే ఈరోజు గద్దె రామ్మోహన్ గారికి ఏమన్నా మెజారిటీ వస్తుందంటారా ఈ ఎన్నికల్లో?
ప్రతి ఏడా ఆయనే వచ్చేది, మెజారిటీ ఆయనే వస్తాడు, గెలిచేది కూడా ఆయన వాళ్ళే.
అంటే అవినాష్ గారు తిరుగుతున్నారు కదన్న ఓ పక్కన.
అవినాష్ గురించి అయితే అంత ఐడియా లేదు. వచ్చేదైతే ఎక్కువ శాతం ఇదే గద్దె రామ్మోహన్ రావు.
మరి పైన అన్న పైన ఎలక్షన్ ఎలా ఉంటుంది అంటారు?
అవి మాకు ఐడియా లేదన్న, చెప్పలేమన్నా అంతే.
ఓవరాల్గా
ఖాళీ కాంక్రీట్ మేస్త్రిని
ఏం చేస్తారన్న? కాంక్రీట్ మేస్త్రి. ఏ ఏరియా అన్న మీది?
ఇక్కడే రాణిగారితోటే.
రాణిగారితో. సో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, గద్దె రామ్మోహన్ గారు ఏమో TDP కూటమి నుంచి అన్న వస్తూ ఉన్నారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు? ఏం చెప్తారు?
రఫ్గా ఉంటుంది అబ్బా, ఇద్దరు పోటీ పోటీగా.
అంటే ఎందుకనన్నా ఇంత టఫ్ ఎందుకు అనుకుంటున్నారు అసలు?
జగన్మోహన్ రెడ్డి పనులు లేకుండా అయిపోయినాయి కదా, ఉసుక ప్రాబ్లం, అన్ని ప్రాబ్లాలు అయిపోయినాయి. దానివల్ల
అంటే ఈరోజు ఈ ఏరియాలో నేను మంచి చేస్తున్నానని చెప్పి దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు ఓ పక్క.
ఆయన ఒకటి చేస్తే పైనుంచి రావాలిగా. ఇప్పుడు ఆయన జాతర కుర్రాడు మంచోడే, బాగానే చేస్తున్నాడు. పైన అక్కడ ఉంటే మళ్ళీ అడిగి తగ్గటమేగా పనులు లేక. అది
మరి గద్దె గారు ఏం చేశారా? ఏమన్నా చేశారా మీ ఏరియాకి అభివృద్ధి ఏమన్నా చేశారా? పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా.
చేసేయడానికి ఆయన పెద్దగా బయటకు వచ్చే మనిషి కాదు. ఏమైనా మనిషికి ఆపదంటే తిరిగి ఏమైనా కావాలంటే సాయం చేసేవాడే కానీ వాటికి వీటికి ఫోన్లు చేయడం అలా రికమెండ్లు చేయడు ఆయన. అది
మరి ఎలా ఉంటుంది అంటారు ఈసారి ఎన్నికలు?
ఈసారి కూడా ఆయనే గెలిపించుకుందాం గజ్జ గారిని.
గద్దె గారిని అంటే ఎందుకని అన్న గద్దె గారు అభిమానం?
అభిమానం
అంటే ఎంత మెజారిటీ ఏమన్నా వస్తుందంటారా గద్దె రామ్మోహన్ గారికి ఈసారి?
మనం అంత మెజార్టీ అనేది మనం చెప్పలేం మనం, ఎందుకంటే పొద్దున్నే పనికి వెళ్తాం కదా, దానివల్ల.
అదే ఓకే.
అది మెజార్టీ బొజార్టీ కావాలంటే ఏదైనా చెప్పాలి మన రమేష్ బాబు ఎవరికి ఎక్కువ మెజార్టీ వచ్చేది. అది
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు పాలన చూశారు, సిద్ధమని బస్సు యాత్రలు చేస్తున్నారు కదా.
యుద్ధం చేస్తారు, యుద్ధం వయసులో ఉన్నప్పుడు యుద్ధం చేయకపోతే ఏం చేస్తారు, ముసలోళ్ళు మెలకొని ఉంటారు. అది
అదే అంటే నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని అంటున్నారు కదా.
వచ్చా అనుకుంటా సరిపోద్దిగా, నూట డెబ్బై అయితే రెండు వందల డెబ్బై ఐదు కూడా వచ్చేస్తాయి. అది అనుకోవాలని సరిపోదు కదా. జనం లేబర్ చూడాలి ముందు, పని చేసేవాడు ఎవడు కష్టపడుతున్నారు, ఎంత కష్ట ఇబ్బంది పడుతున్నారు అన్నీ తెలవాలిగా.
అంటే ఈరోజు పథకాలు ఇస్తున్నాం, వాలంటీర్లు పంపించామని అంటున్నారు.
ఏదో ఖాళీగా ఉండి ఇంటికాడ నుంచి సాగటానికా, పని చేసుకుంటే చక్కగా మగ మనిషి రూపాయి తెస్తాడుగా. ఇప్పుడు మగవాడు వెళ్ళి రోజుకు ఒక వెయ్యి రూపాయలు తెస్తాడు. ఇప్పుడు పని లేని డబ్బులు ఇంట్లో పద్దెనిమిది వేలు ఎత్తానంటే సరిపోద్ది అని ఆ సంవత్సరం అంతా.
అదే అంటే ఈరోజు వాలంటీర్లు పంపించాము, వాలంటీర్లు కూడా అడ్డుకున్నారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా.
అది వారంటీలు అడ్డుకోవడం అవన్నీ మనకి తెలవాలి. మనం పొద్దున్నే పనికి వెళ్ళాం కాబట్టి మళ్ళీ సాయంత్రం వాళ్ళు ఏదో పెందలాడి వచ్చాం.
మరి ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాం అంటున్నారు కదన్న, ఏంటి అలా?
తెలవని వాళ్ళు అందరూ రోడ్ల మీద ఉంటున్నారు ఆడవాళ్ళు. ఏదో వరకు పని చేసుకుని వచ్చేవాళ్ళు ఏదో టైంలోకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అందరూ వచ్చి రోడ్ల మీద రోడ్ల మీద నుంచొని ఎండకి నుంచొని చూస్తున్నారు.
అదే
రేషన్ వరకు ఎందుకు ఇంటింటికి పేరుకే ఎందుకు రోడ్ల మీద నుంచో పెడతానికి.
అదే.
అది
మరి ఈసారి ఎన్నికల్లో కూటమితో వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు? ఒకవేళ కూటమి గెలిస్తే ఏం మేలు జరుగుద్ది అనుకుంటున్నారు?
కూటమి కూటమి ఇంగ్లీష్ అంటే మనకి అంత రాదు, తెలుగులో చెబితే.
అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా అన్న, ఏంటి అది ఎలా ఉంటుంది అంటారు?
Chandrababu naidu అయితే కొద్దిగా బాగుంటుందండి అభివృద్ధి అయితే.
ఉమ్.
రాజధానిలో ఇదివరకు నెలకు ఒక యాభై వేలు పనిచేసేవాడిని, ఇప్పుడు పది రూపాయలు కూడా రావట్లే నాకు.
ఉమ్. ఉమ్. అదే అసలు ఏం రావట్లేదు.
అది ఏం రావట్లే.
ఉమ్.
రాజధాని కొంతమందికి ఏరియాలో మేస్త్రులకి దారి కూడా తెలవదు.
ఉమ్.
అలాంటి వాళ్ళు బాగా రాజధాని అన్నాక వీళ్ళు రాజధాని అవనతలకి నుంచి అటు నుంచి సంపాదించుకున్నారు రూపాయి.
ఉమ్. ఉమ్.
అటు నుంచి ఇటు రాజధాని అయిన ఇక్కడే అయ్యగారు ఎక్కిన కానీ రూపాయి లేదు మాకు. అటు నుంచి
ఉమ్. అంటే ఎందుకు మీకు పనులు అయితే ఉండట్లేదు అసలు?
పనులు అయితే లేవు, అటు పనులు అయితే ఏం లేవు.
ఆ. ఉమ్. అంటే ఎందుకన్నా ప్రధానంగా ఎందుకు పనులు ఎందుకు ఇలా ఆగిపోయినాయి?
మూడు రాజధానులు చేశాడుగా, హైదరాబాద్ ఒకటి, ఏదో ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు ఒకసారి లేదు.
వైజాగ్. ఆ, వైజాగ్.